ఓం అస్మద్గురుభ్యో నమః. కాశ్యపాన్వయ సంజాతం నారాయణపదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వరశ్రియాజుషం. యో నిత్యమచ్యుతపదాంబుజయుగ్మరుక్మ వ్యామోహతస్తదితరాణి తృణాయ మేనే. అస్మద్గురోర్భగవతోస్య దయైకసింధోః రామానుజస్య చరణౌ శరణం ప్రపద్యే. జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులరా, ఈరోజు చాలా విశేషమైన రోజు. వైశాఖ మాసంలో వచ్చేటటువంటి విశాఖ నక్షత్రం చతుర్దశి చాలా విశేషమైనది. అందులోనూ శుక్లపక్షంలో వచ్చే చతుర్దశికి ఒక గొప్ప విశేషం ఉంది. ఆ చతుర్దశి రోజు సాయంకాలం నరసింహస్వామి ఆవిర్భవించాడు అని అంటారు. అలాంటి గొప్ప రోజు ఈరోజు. నృసింహ జయంతితో పాటుగా స్వాతి నక్షత్రం వెళ్ళి విశాఖ నక్షత్రం కూడా రావడం జరిగింది. అందువల్ల ఈరోజు మన సంప్రదాయంలో ఉన్నటువంటి ఒక గొప్ప ఆచార్యులు శఠగోపసూరి అనే మహనీయులు ఆవిర్భవించినటువంటి రోజు. సాక్షాత్తు భగవంతుడు ఒక గొప్ప భక్తుడు అవతరించిన రోజు. నిజానికి నారసింహ అవతారం కూడా భక్త వైభవాన్ని లోకానికి తెలియచేయటం కోసమే అవతరించాడు. నరసింహస్వామి ఎంత గొప్ప అవతారము అంటే, భగవంతుడంటే కేవలం ఎక్కడో వైకుంఠంలో ఉంటాడనో లేదు ఒక గుళ్ళో మాత్రమే ఉంటాడనే మనం అనుకుంటుంటాం. కానీ అంతటా వీచే గాలి ఎలా అయితే ప్రసరిస్తూ మనకి తన యొక్క ఉనికిని చాటుకుంటుందో, భగవంతుడు కూడా అంతటా ఉంటాడు. కానీ మనకి ఎలా తెలిసేది? గాలి అంతటా ఉంటుందని తెలుస్తుంది. గాలి లేదంటే మనం ఉండలేం కదా. అలాగే భగవంతుడు కూడా గాలికి కూడా తానే ప్రాణాన్ని ఇచ్చేవాడు. మన అలాంటి ఆ భగవంతుడు ఎక్కడ ఉన్నాడు, ఆయన మనకెందుకు కనపడడు అని మనకు అనిపిస్తుంది. మన ఇంద్రియాలు చాలా చాలా స్వల్పమైన శక్తి కలిగినవి. కేవలం బాహ్యంగా ఉండే వస్తువుల్ని మాత్రమే చూస్తాయి తప్ప ఆ వస్తువులో ఉన్నటువంటి తత్వాన్ని చూసే శక్తి ఈ ఇంద్రియాలకి లేవు. అందువల్ల ఇంద్రియాలు చాలా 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 స్వల్పమైన శక్తి కలిగినవి కనుక ఈ ఇంద్రియాలకి అతీతుడు అంటే అందని వాడు పరమాత్మ. ఆయన చూడాలంటే దేంతో చూడాలి? మనోనేత్రం ద్వారానే చూడాలి. దాంతో కూడా మనం చూడగలుగుతామా అంటే మన వల్ల కాదు. మనస్సుతో కానీ జ్ఞానేంద్రియాలతో కానీ ఆయన్ని దర్శించలేము. అందుకే భగవంతుడు గీతలో చెప్పాడు, దివ్యం దదామితే చక్షుః పశ్యమే యోగమైశ్వరం. ఆయన్ని దర్శించాలి అంటే ఆయనే అందమైన నేత్రాన్ని ఇస్తాడట. ఆయన ఇచ్చే నేత్రం ద్వారానే మనం ఆయన చూడగలుగుతాం తప్ప మన బుద్ధిపూర్వకంగా ఈ మాంసచక్షువులతో మనం ఆయన్ని చూడలేము.
భగవంతుడిలో ఒక అల్పాంశమైన సూర్యుడినే మనం చూడలేకపోతున్నామే, ఇక మనం భగవంతుడిని ఏం చూడగలుగుతాము? అందుకే ఆయన్ని చూడడానికి వీలైన నేత్రాలు మనకి భగవంతుడు ఇవ్వాలి. ఎప్పుడు ఇస్తాడు పరమాత్మ? భక్తి ఉన్నవాడికి మాత్రమే ఇస్తాడు. భక్త్యాత్వనన్యయా శక్య అన్నాడు. భక్తికి మాత్రమే నేను లొంగుతా, భక్తి లేకపోతే నేను ఎవరికీ లభించను అన్నాడు. మరి ఆ భక్తిని ఎక్కడి నుంచి తెచ్చుకోవాలి? మనం తెచ్చుకుంటే వచ్చేది కాదు. సాక్షాత్తు ఒక గురువు యొక్క అనుగ్రహంతో మనకి ఆ భగవంతుని యొక్క అనుగ్రహం లభిస్తుంది, ఆ భక్తి లభిస్తుంది. అలా ఎవరైనా ఉన్నారా అంటే సాక్షాత్తు ఒక రాక్షసుడికి అవతరించాడు ఒక పిల్లవాడు. తల్లి గర్భంలో ఉన్నప్పుడే నారం దదాతీతి నారద, జ్ఞానాన్ని ఇచ్చేవాడు నారదుడు గనక ఆ మహానుభావుని యొక్క ఉపదేశం గర్భంలో ఉన్నప్పుడే గ్రహించి ఆ భగవత్తత్వాన్ని ఉపాసించాడు గనక బయటికి రాగానే ఆ మహనీయుడు చిన్నప్పటి నుంచి నారాయణ మంత్రం తప్ప ఇంకోటి ఏది ఎరుగడు. అలాంటి ప్రహ్లాదుడు నిజమైన భక్తుడు. నిజమైన భక్తుడు, అబద్ధ భక్తుడు ఉంటారా? ఉంటారు. ఈ లోకంలో భగవంతుణ్ణే కోరేవాడు, భగవంతునికి ఆనందం కలగాలని చేసేవాడే నిజమైన భక్తుడు. అలా కాకుండా తన కోసం, తన ఆనందం కోసం ఎవరు ఏ పనులు చేస్తున్నా అవన్నీ కూడాను స్వార్థపూరితమైనవి కదా, భగవంతునికి నచ్చదు. భగవంతునికి నచ్చాలి అంటే ఆయన కోసం చేయాలి. ఆయన కోసం ఏం చేసినా ఆయన ఆనందపడిపోతాడు. అందువల్ల పరమాత్మ కోసం అన్ని పనులు చేసిన ప్రహ్లాదుడు నిజమైన భక్తుడు. అలాంటి భక్తుడు మాట్లాడే మాటని నిజం చేస్తాడట భగవంతుడు. సత్యం విధాతుం నిజభృత్య భాషితం వ్యాప్తించ భూతేషు అఖిలేషు చాత్మనః అని శాస్త్రం చెప్తుంది మనకి భాగవత గ్రంథం. పరమాత్మ భక్తుని యొక్క మాటని నిజం చెయ్యాలి అనుకున్నాడు. అనుకుని ఏం చేశాడు? అంతటా వ్యాపించి ఉన్నట్ట. అసలు ఆ భక్తుడు ఏం కోరాడు? భక్తుడిని నిలదీసేట ఒక దానవుడు, ఒక నాస్తికుడు, దేవుడు లేడనేటటువంటి హిరణ్య కశిపుడు. నీ దేవుడు ఉంటే చూపించరా నాకు, ఎక్కడున్నాడు నీ దేవుడు? డింభక సర్వస్థలముల యందంభోరుహనేత్రుడుండు ననుచున్ మిగులన్ సంరంభియై పలికెదవు. ఎరా అన్ని చోట్ల ఉన్నాడన్నావు కదా, చెప్పు, నీ చక్రి ఈ స్తంభంలో ఉన్నాడా అని అడిగితే, నానా ఆయన లేనిది ఎక్కడ నానా, సర్వోపగతుండు, ఎందెందు వెతికి చూచిన అందందే గలడు దానవాగ్నిని వింటే అంటాడు ప్రహ్లాదుడు. అప్పుడు ఆ స్తంభాన్ని చరిచాడు పరమాత్మ. ఆ స్తంభం నుంచి వచ్చాడు. కేవలం స్తంభంలోనే ఉన్నాడా? కాదు. వ్యాప్తించ భూతేషు అఖిలేషు చాత్మనః, సర్వభూతాలలో సకల ప్రాణుల్లోనూ ఆ పరమాత్మ వ్యాపించి ఉన్నాడు. ఆ ఉన్నతత్వం ఎక్కడి నుంచి హిరణ్యకశిపుడు అడుగుతాడో, ప్రహ్లాదుడు ఎక్కడ చూపిస్తాడో అందులోంచి రావడానికి సంసిద్ధుడై ఉన్నాడు పరమాత్మ. స్తంభాన్ని నుంచి చూపిస్తే వచ్చాడు.
అదృశ్యతాత్యద్భుత రూపముద్వహన్, ఇంతకుముందు ఎవరు ఎప్పుడూ చూడని ఒక రూపాన్ని ధరించట. స్తంభే సభాయాం న మృగం న మానుషం, నిండు సభలో స్తంభం నుంచి స్వామి ఆవిర్భవించాడు. అందరూ చూసిన వాళ్ళంతా కింద చూసి నరుడు నరుడు అన్నారట పాదాలను చూసి. కొంతమంది అన్నారట కాదు, నా నరహ మృగహ, మృగం, సింహం సింహం అన్నారు. కొంతమంది నరుడు, కొంతమంది సింహము, రెండు తేరిపారి చూసి ఈయన నరసింహుడు అని పిలిచారట. అలా వేంచేశాడు నరసింహస్వామి. అయితే మా వేదాంత దేశికులనే మహనీయులు చెప్తారు, కేవలం స్తంభాన్ని తల్లిగా చేసుకుని వచ్చాడు పరమాత్మ. ఎంత గొప్పవాడో చూడండి. కౌసల్య అలాగేనేమో యశోద, వీళ్ళకి తాను అవతరించాడు దేవకీదేవికి కుమారుడుగా. కానీ ఇక్కడ మాత్రం నారసింహ అవతారం మాత్రం ముందుగా ఒక స్తంభాన్ని తల్లిగా చేసుకుని వచ్చాడండి. అందుకే పరమాత్మ మనకి తండ్రి అయితే ఆ తండ్రికి కూడా జన్మనిచ్చిన స్తంభం మనకేమవుతుంది? స్థూణా పితామహ్యభూత్, మన నానమ్మటండి స్తంభం. ఎందుకంటే మన తండ్రి నారాయణుడు అయినప్పుడు నారాయణుడు ఆ స్తంభం నుంచి బయటకు వచ్చాడంటే ఆ స్తంభం మనకి ఆ నానమ్మ కదా. అందువల్ల స్తంభం నుంచి స్వామి ఆవిర్భవించాడు. కేవలం అంత మాత్రమే కాదు, ఇప్పటికీ తన యొక్క రూపం అలా అన్ని వస్తువుల్లోనూ వ్యాప్తమై ఉంది. ప్రతి అణువణువున నారసింహ శక్తి ఉంది. ఎవరైతే నిజమైన భక్తుడు ఒకసారి నారసింహ ముకుంద జనార్దన అని పిలుస్తారో వాళ్ళని రక్షించడానికి ఎప్పటికీ సంసిద్ధుడై ఉంటూనే ఉంటాడు ఆ స్వామి. అలాంటి గొప్ప రూపం నారసింహ అవతారం. అలాంటి నారసింహస్వామి అవతరించినటువంటి గొప్ప రోజు ఈరోజు. విశేషించి నరసింహస్వామి ఎందరినో ఎందరినో మన సంప్రదాయంలో పూర్వాచార్యులందరూ కూడా ఆ స్వామిని ఆరాధించి ఆ స్వామి అనుగ్రహాన్ని పొందినవారే. ఎందరో అనేక స్తోత్రాలను కూడా నరసింహస్వామి గురించి అనుగ్రహించారు. అటువంటి నరసింహస్వామి సాయంకాలం సంధ్యాకాలంలో ఆవిర్భవించాడు గనక ఆ స్వామి యొక్క ఆరాధనని సాయంత్రం చేసుకుని పానకం, వడపప్పు వీటిని కూడా సమర్పించి స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందుదురు. కానీ విశేషించి అంత గొప్ప దైవాన్ని కొనియాడే ఒక మహాభక్తుడు కూడా ఈరోజు అవతరించారు. ఈరోజు విశాఖ నక్షత్రం కూడా వచ్చింది. చతుర్దశి విశాఖ నక్షత్రం రోజున ఆ భగవంతుని యొక్క భక్తుడు నమ్మాళ్వార్ అని పిలుస్తారు, శఠగోపసూరి అని పిలుస్తారు. శఠ అంటే అజ్ఞానం. ఈ లోకంలో పుట్టే తల్లి గర్భం నుంచి పుట్టే ప్రతి ఒక్కడికి ఆ శఠ అనే వాయువు వచ్చి ఆవరిస్తుంది. దాని మీద కోపంతో ఉన్నారట ఆయన. అందుకే శఠకోప సూరి అంటారు. దాన్ని కోపించారు కనుక ఆ వాయువు భయపడి దూరం వెళ్ళిపోయింది. అందుకే అజ్ఞానం అనేది ఆయనకి లేనే లేదు. లోకంలో మనలాగా పుట్టినా భగవద్ అనుగ్రహం కలగడం చేత ఆ మహనీయుడు కళ్ళు మూసుకుని 16 సంవత్సరాలు వచ్చేదాకా తల్లి పాలు కాదు కదా ఏమీ ముట్టుకోలేదు. చింత చెట్టు తొర్రలో కూర్చుని ఆ భగవంతుని అలా ధ్యానం చేస్తూనే ఉన్నారు. అంత గొప్ప మహానుభావుడు శఠగోప సూరి. మనకి దివ్య ప్రబంధాల్లో తిరువాయిమొళి అని అంటాం. సామవేద సారమైనటువంటి ప్రబంధాన్ని మనకు అనుగ్రహించినటువంటి మహనీయులు. దివ్య ప్రబంధాలు లుప్తమైపోతే, కనపడకుండా పోతే, నాథమునులు ప్రార్థన చేస్తే వీరు పాడిన పాటలతో పాటు మిగతా ఆళ్వార్లు కూడా పాడినటువంటి 4000 పాసురాల్ని ఉపదేశించినటువంటి మహనీయులు మన శఠగోపసూరి. చివరి సమయంలో ఆ భగవంతుడినే ధ్యానం చేస్తూ భగవంతుని పాదాలుగా ఆయన మారిపోయారు. అటువంటి భగవంతుని పాదభూతుడు మన శఠగోపసూరి. ఆ మహనీయుని అనుగ్రహం ఉంటే మనకి ఈ సంసారంలో ఉన్న బంధాలేవి మన్ని పట్టవు, భగవంతుని శ్రీచరణాలు మనకి రక్షకమవుతాయి అంటారు. అలాంటి నమ్మాళ్వార్ల తిరునక్షత్రం కూడా ఈరోజు అవడం చాలా విశేషం. ఒకసారి ఆ మహనీయుల యొక్క శ్లోకాలను మనం చదువుకుని ఆ స్వామి అనుగ్రహాన్ని మనం పొందుదాం. విశేషించి ఈరోజు నరసింహస్వామి గురించి ప్రార్థనా శ్లోకాల్లో చరమ శ్లోకాలని అంటుంటారు. అందులో నరసింహస్వామి ఒక మాట చెప్పారు. మనుషులందరికీ రెండు చేతులు పైకెత్తి అభయాన్నిస్తూ నేను సత్యం చెప్తున్నాను. సత్యం బ్రవీమి మనుజాహ స్వయమూర్ధ్వబాహు యో మాం ముకుంద నరసింహ జనార్దనేతి. నేను సత్యం చెప్తున్నాను, ఎవరైతే నన్ను ముకుంద నారసింహ జనార్దన అని జీవించి ఉన్నంతకాలం నన్ను జపిస్తారో, జీవన్ జపతి అనుదినం మరణే రుణీవా, అలా ఎవరైతే చేస్తారో వాడు చివరి సమయంలో మరణమాసన్న సమయంలో పాషాణ కాష్ట సదృశాయ, వాడు ఒక కోమాలోనో ఎలాగో పడిపోయి ఉంటే, వాడు కనీసం నామం కూడా చెప్పలేని స్థితి ఉంటే ఆ సమయంలో వాడి గురించి నేను స్మరించడమే కాదు, వాడికి ముక్తిం అహం దదామి, వాడికి ముక్తిని నేనిస్తాను అన్నాడు నరసింహస్వామి. అందువల్ల మనం చేయాల్సిన వల్ల ముకుంద నారసింహ జనార్దనాన్ని కీర్తించడమే. నోరున్నందుకు చక్కగా కీర్తన చేద్దాం. అంతటి గొప్ప మహనీయుని యొక్క అనుగ్రహాన్ని మనం పొందుదాం. అలాగే నారసింహ అష్టకాన్ని ఒకసారి మేము చదువుతాం. ఆ అష్టకాన్ని కూడా అందరూ శ్రవణం చేసి మీరు కూడా వీలైతే శ్రీపతి స్తుతిమాలలో మనకి చక్కగా ఉంటాయి ఆ నామాలన్నింటినీ చెప్దురు. కానీ ముందుగా ఒకసారి అష్టోత్తర నామాన్ని ఒకసారి మేము స్మరిస్తాం, మీరు కూడా అంటూ అర్చన చేసుకోవచ్చు. ఓం ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుమృత్యుం నమామ్యహం. ఓం కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం హృషీకేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం అధోక్షజాయ నమః. ఓం నారసింహాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం ఉపేంద్రాయ నమః. ఓం హరయే నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. ఇంతవరకు మనం కేశవాది నామాలు చెప్పుకున్నాం. ఇప్పుడు నారసింహస్వామి అష్టోత్తరాన్ని కూడా మనం ఒకసారి స్మరణ చేద్దాం. ఓం నారసింహాయ నమః. ఓం మహాసింహాయ నమః. ఓం దివ్యసింహాయ నమః. ఓం మహాబలాయ నమః. ఓం ఉగ్రసింహాయ నమః. ఓం మహాదేవాయ నమః. ఓం స్తంభజాయ నమః. ఓం ఉగ్రలోచనాయ నమః. ఓం రౌద్రాయ నమః. ఓం సర్వాద్భుతాయ నమః. ఓం శ్రీమతే నమః. ఓం యోగానందాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం హరయే నమః. ఓం కోలాహలాయ నమః. ఓం చక్రిణే నమః. ఓం విజయాయ నమః. ఓం జయవర్ధనాయ నమః. ఓం పంచాననాయ నమః. ఓం పరబ్రహ్మణే నమః. ఓం అఘోరాయ నమః. ఓం ఘోరవిక్రమాయ నమః. ఓం జ్వలన్ముఖాయ నమః. ఓం మహాజ్వాలాయ నమః. ఓం నిటలాక్షాయ నమః. ఓం సహస్రాక్షాయ నమః. ఓం దుర్నిరీక్షాయ నమః. ఓం ప్రతాపనాయ నమః. ఓం మహాదంష్ట్రాయుధాయ నమః. ఓం ప్రాజ్ఞాయ నమః. ఓం చండకోపినే నమః. ఓం సదాశివాయ నమః. ఓం హిరణ్యకశిపుధ్వంసినే నమః. ఓం దైత్యదానవభంజనాయ నమః. ఓం గుణభద్రాయ నమః. ఓం మహాభద్రాయ నమః. ఓం బలభద్రకాయ నమః. ఓం సుభద్రకాయ నమః. ఓం కరాళాయ నమః. ఓం వికరాళాయ నమః. ఓం వికర్త్రే నమః. ఓం సర్వకర్తృకాయ నమః. ఓం సింసుమారాయ నమః. ఓం త్రిలోకాత్మనే నమః. ఓం ఈశానాయ నమః. ఓం సర్వేశ్వరాయ నమః. ఓం విభవే నమః. ఓం భైరవాడంబరాయ నమః. ఓం దివ్యాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం కవయే నమః. ఓం మాధవాయ నమః. ఓం అధోక్షజాయ నమః. ఓం అక్షరాయ నమః. ఓం సర్వాయ నమః. ఓం వనమాలినే నమః. ఓం వరప్రదాయ నమః. ఓం విశ్వంభరాయ నమః. ఓం అద్భుతాయ నమః. ఓం భవ్యాయ నమః. ఓం శ్రీ విష్ణవే నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం నఖాస్త్రాయ నమః. ఓం నఖాస్త్రాయ నమః. ఓం సూర్యజ్యోతిషే నమః. ఓం సురేశ్వరాయ నమః. ఓం సహస్రబాహవే నమః. ఓం సర్వజ్ఞాయ నమః.
ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః. ఓం వజ్రనఖాయ నమః. ఓం మహానందాయ నమః. ఓం పరంతపాయ నమః. ఓం సర్వమంత్రైకరూపాయ నమః. ఓం సర్వయంత్రవిదారకాయ నమః. ఓం సర్వతంత్రాత్మకాయ నమః. ఓం అవ్యక్తాయ నమః. ఓం సువ్యక్తాయ నమః. ఓం భక్తవత్సలాయ నమః. ఓం వైశాఖశుక్లభూతోత్థాయ నమః. ఓం శరణాగతవత్సలాయ నమః. ఓం ఉదారకీర్తయే నమః. ఓం పుణ్యాత్మనే నమః. ఓం దండవిక్రమాయ నమః. ఓం వేదత్రయ ప్రపూజ్యాయ నమః. ఓం భగవతే నమః. ఓం పరమేశ్వరాయ నమః. ఓం శ్రీవత్సాంగాయ నమః. ఓం శ్రీనివాసాయ నమః. ఓం జగద్వ్యాపినే నమః. ఓం జగన్మయాయ నమః. ఓం జగత్పాలాయ నమః. ఓం జగన్నాథాయ నమః. ఓం మహాగాయాయ నమః. ఓం ద్విరూపభృతే నమః. ఓం పరమాత్మనే నమః. ఓం పరంజ్యోతిషే నమః. ఓం నిర్గుణాయ నమః. ఓం నృకేసరిణే నమః. ఓం పరతత్వాయ నమః. ఓం పరంధామ్నే నమః. ఓం సచ్చిదానంద విగ్రహాయ నమః. ఓం లక్ష్మీనృసింహాయ నమః. ఓం సర్వాత్మనే నమః. ఓం ధీరాయ నమః. ఓం ప్రహ్లాదపాలకాయ నమః. ఓం శ్రీ యాదగిరి నరసింహాయ నమః. ఓం శ్రీ మహాలక్ష్మీ నమః. ఓం శ్రీదేవ్యే నమః. ఓం శ్రీ భూదేవ్యే నమః. ఓం శ్రీ నీలాదేవ్యే నమః. ఓం శ్రీ గోదాదేవ్యే నమః. ఓం శ్రీ అనంతాయ నమః. ఓం శ్రీ గరుడాయ నమః. ఓం శ్రీ పరాంకుశాయ నమః. ఓం శ్రీమతే రామానుజాయ నమః. ఓం శ్రీమద్వరవరమునయే నమః. ఓం స్వాచార్యేభ్యో నమః. ఓం పూర్వాచార్యేభ్యో నమః. ఓం సమస్తపరివారాయ సర్వదివ్యమంగళ విగ్రహాయ శ్రీమతే నారాయణాయ నమః. నానావిధ పరిమళ పత్రపుష్పాణి సమర్పయామి.
అలాగే ఈరోజు నరసింహ జయంతి కనుక నృసింహాష్టకం కూడా ఒకసారి పారాయణం చేద్దాం. సాయంకాలం పూట ప్రతిరోజు చదువుకుంటే చాలా మంచిది. శత్రువులందరూ దూరం అవుతారు, భగవంతుడు దగ్గర అవుతాడనమాట. శ్రీపతి స్తుతిమాలలో మనకి నృసింహాష్టకం అని పాత పుస్తకాల్లో 288లో మనకి ఈ పేజీలో ఉంది, చూడండి.
ముందుగా ఆచార్య తనియను ఒకసారి చదువుకుని అప్పుడు చదువుతాను అనమాట. ఓం అస్మద్గురుభ్యో నమః. కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వరశ్రియాజుషం. యో నిత్యమచ్యుతపదాంబుజయుగ్మరుక్మ వ్యామోహతస్తదితరాణి తృణాయ మేనే. అస్మద్గురోర్భగవతోస్య దయైకసింధోః రామానుజస్య చరణౌ శరణం ప్రపద్యే.
శ్రీమదకలంక పరిపూర్ణ శశికోటి శ్రీధర మనోహర సటాపటలకాంత పాలయ కృపాలయ భవాంబుధి నిమగ్నం దైత్యవరకాల నరసింహ నరసింహ. పాదకమలావనత పాతకి జనానాం పాతకదవానల పతత్రివరకేతో భావన పరాయణ భవార్తిహరయా మాం పాహి కృపయైవ నరసింహ నరసింహ. తుంగనఖపంక్తి దళితాసురవరాసృక్ పంకనవకుంకుమ విపంకిల మహోరః పండిత నిధాన కమలాలయ నమస్తే పంకజ నిషణ్ణ నరసింహ నరసింహ. మౌలిషు విభూషణమివామరవరాణాం యోగి హృదయేషు చ శిరస్సు నిగమానాం రాజదరవిందరుచిరం పదయుగంతే ధేహి మమ మూర్ధ్ని నరసింహ నరసింహ. వారిజ విలోచన మదంతిమదశాయాం క్లేశ వివశీకృత సమస్తకరణాయాం ఏహి రమయా సహ శరణ్య విహగానాం నాథమధిరుహ్య నరసింహ నరసింహ. హాటక కిరీటవరహారవనమాల తారరసనామకరకుండలమణీంద్రైః భూషితమశేషనిలయం తవ వపుర్మే చేతసి చకాస్తు నరసింహ నరసింహ. ఇందుర విపావక విలోచన రమాయాః మందిర మహాభుజల సద్వర రథాంగ సుందర చిరాయ రమతాం త్వయి మనో మే నందిత సురేశ నరసింహ నరసింహ. మాధవ ముకుంద మధుసూదన మురారే వామన నృసింహ చరణం భవనతానాం కామదఘృణిన్నిఖిల కారణనయేయం కాలమమరేశ నరసింహ నరసింహ. అష్టకమిదం సకలపాతక భయఘ్నం కామదమశేషదురితామయరిపుఘ్నం యః పఠతి సంతమశేషనిలయంతే గచ్చతి పదం స నరసింహ నరసింహ. అష్టకమిదం సకలపాతక భయఘ్నం కామదమశేషదురితామయరిపుఘ్నం యః పఠతి సంతతమశేషనిలయంతే గచ్చతి పదం స నరసింహ నరసింహ.
ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుం నమామ్యహం. శ్రీ లక్ష్మీ నారసింహ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ.
నరసింహస్వామి నక్షత్ర తనియని చెప్తాము అంటూ హారతి ఇవ్వండి.
వృషభే స్వాతి నక్షత్రే చతుర్దశ్యాం శుభే దినే సంధ్యాకాలేన సంయుక్తే స్తంభోద్భూతో నృకేసరీ. శ్రీమన్నృసింహ విభవే గరుడధ్వజాయ తాపత్రయోపశమనాయ భవౌషధాయ తృష్ణారివృశ్చిక జలాగ్నిభుజంగరోగ క్లేశవ్యయాయ హరయే గురవే నమోస్తు. శ్రీలక్ష్మీ నృసింహ పరబ్రహ్మణే నమః.
అలాగే నమ్మాళ్వార్ల అవతార నక్షత్రాన్ని కూడా ఒకసారి చెప్తాము, హారతిస్తూ ప్రార్థన చేయండి.
వృషభేతు విశాఖాయాం కురుకాపురికారిజం పాండ్యదేశే కలేరాధౌ శఠారిం సంయపం భజే. శ్రీ విజ్ఞాన దినోత్తరే అహని కలౌ వర్షే ప్రమాద్యాహ్వయే మాసే మాధవనామ్ని భార్గవదినే చర్క్షే విశాఖాభిదే లగ్నే శుద్ధ చతుర్దశీ తిథియుతే శ్రీమత్కుళీరేపి చ.
మళ్ళీ ఒకసారి ఈ శ్లోకం చదువుతాము.
శ్రీ విజ్ఞాన దినోత్తరే హనికలౌ వర్షే ప్రమాద్యాహ్వయే మాసే మాధవనామ్ని భార్గవదినే చర్క్ష్యే విశాఖాభిదే లగ్నే శుద్ధ చతుర్దశీ తిథియుతే శ్రీమత్కుళీరేపి చ. మాతా పితా యువతయస్తనయా విభూతిః సర్వం యదేవ నియమేన మదన్వయానాం ఆద్యస్య న కులపతేర్వకులాభిరామం శ్రీమత్తదంఘ్రియుగళం ప్రణమామి మూర్ధనా. శ్రీమతే షఠగోపాయ నమః.
కురుకాపురి అనే ఊరిలో అవతరించారు మన నమ్మాళ్వార్లు. సాక్షాత్తు వీరి యొక్క వైభవాన్ని చూసిన పెద్దలు వైకుంఠంలో ఉండే విశ్వక్సేనుల వారే ఇలా అవతరించారా అని భావిస్తారు. అంతటి గొప్ప మహనీయులు మన అజ్ఞానాన్ని మొత్తాన్ని తొలగించాలి, భగవంతుని యందు పరజ్ఞాన పరమాభక్తి పర్యంతం మనకి కలిగించాలి అని ప్రార్థన చేసుకుందాం. జై శ్రీమన్నారాయణ.